మేడారం సమ్మక్క సారలమ్మ జాతర తరహాలో కోల్ బెల్ట్ ప్రాంతంలో ఏర్పాట్లను పూర్తి చేస్తున్నట్లు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని గోదావరి నది తీరంలో ఏర్పాటు చేసిన సమ్మక్క సారలమ్మ గద్దెలను ఆయన సందర్శించారు. పునర్నిర్మించిన మూలవాసుల ప్రాంగణాలకు ఎమ్మెల్యే దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. కోయ పూజారులు అమ్మవార్లను గిరిజన సాంప్రదాయ రీతిలో పునఃప్రతిష్ఠించారు. కాంగ్రెస్ పాలనలో ఆలయాలు, సంస్కృతి సాంప్రదాయాలకు పెద్ద పీట వేస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు.
అందుకనే చేతులు
నువ్వే పెట్టాలి.
ఇంకొకటి రాయన్న.
ఇది బాగా పెట్టు.
అన్న, మేడం.
ఏ మేడారం తిరుగుదానే మరి? మేడారం లెక్క ఉందా? మేడారం 300 కోట్లు మాది. సింగరేణి ఏం రాలే.